దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికల హడావిడి కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఆరు విడతల్లో పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యాయి. మరో విడత బాకీ ఉంది. జూన్ మొదటి వారంలో చివరి విడత పోలింగ్ నిర్వహించనున్నారు ఎన్నికల అధికారులు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లు వస్తాయని బీజేపీ నేతలు నిత్యం చెబుతున్నారు. ఇటు ఇండియన్ కూటమి అధికారంలోకి వస్తుందని మరికొంతమంది అంటున్నారు. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ పార్టీ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అందుతుంది. ఎంపీ సీట్లు ఎలాగైనా ఎక్కువగా గెలుస్తామని వైసీపీ భావిస్తోంది. కొన్ని సర్వేలలో ఇరవై సీట్ల వరకు వైసీపీ గెలవబోతుందనే రిపోర్ట్స్ వచ్చాయి. అయితే కేంద్రంలో కాంగ్రెస్ కూటమి లేదా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు ప్రాంతీయ పార్టీల సహకారం అవసరం వస్తే జగన్మోహన్ రెడ్డి కీలకం కానున్నారు. అయితే అలాంటి సమయంలో ఎన్డీఏ కూటమి కాకుండా ఇండియా కూటమికి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారనే సమాచారం అందుతోంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఎన్డీఏ కూటమికి జగన్మోహన్ రెడ్డి అండదండలున్నాయి. అన్ని బిల్లులకు వైసీపీ పార్టీ సపోర్ట్ చేసింది. కానీ ఎన్నికలు వచ్చేసరికి తమ ప్రత్యర్థి అయిన తెలుగుదేశం పార్టీతో బీజేపీ జతగట్టింది. దీంతో జగన్మోహన్ రెడ్డి బీజేపీపై చాలా సీరియస్గా ఉన్నారట. అందుకే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే ప్రాంతీయ పార్టీల అవసరం వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ కూటమికి మద్దతు ఇచ్చేందుకు వైసీపీ సిద్ధంగా ఉందట. వాస్తవానికి వైసీపీ కాంగ్రెస్ పార్టీలకు పడదు. కానీ ప్రధాని మోదీ, అమిత్ షాలను దెబ్బకొట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ఇలా ముందుకు వెళ్లేందుకు సిద్ధమైనట్లు వార్తలు వస్తున్నాయి. మరి కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి చక్రం తిప్పాలంటే ఏపీలో ఎంపీ సీట్లు ఎక్కువగా గెలవడమే కాకుండా అధికారంలోకి కూడా రావాల్సి ఉంటుందని విశ్లేషకులు అంటున్నారు.